Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి అమావాస్య. ద్వాదశ రాశుల వారిలో ఎన్నో మార్పులు అనేవి రాబోతూ ఉన్నాయి. సూర్యగ్రహణము ఉన్నప్పటికీ గ్రహణం యొక్క ప్రభావం గ్రహణం యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారిపై ఉంటుంది. మరియు ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారికి యొక్క గ్రహస్థితి చూసుకున్నట్లయితే బుధుడు పన్నెండు వింటి అధిపతి అయిన బుధుడు ఈ నెల పదవ తేదీ ఉచ్చరాశి అయిన కన్యారాశి నుంచి తులారాశిలోకి మారుతాడు. తిరిగి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి వృశ్చిక రాశిలో ప్రవేశిస్తాడు. ఇది మే ఒకటవ మరియు మీ యొక్క ఒకటవ మరియు రెండవ స్థానంలో ప్రభావం చూపుతుంది. ఈ కాలంలో మీ వ్యక్తిత్వం, ఆర్థిక వ్యవహారాలు మరియు కమ్యూనికేషన్ విషయాలు ప్రాధాన్యత సంతరించుకుంటాయి. శుక్రుడు రాశ్యాధిపతి కూడా ఎనిమిది ఇంటి అధిపతి అయిన శుక్రుడు సొంత రాశి తులారాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. మీ ఒకటవ మరియు రెండవ స్థానాల్లో ప్రభావం చూపుతాడు. ఇది మీ ఆత్మవిశ్వాసము, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. సూర్యుని యొక్క సంచారం కూడా మారుతుంది. ఈ యొక్క సంచారం కూడా మీ ఆరోగ్య, వ్యక్తిత్వం మరియు ఆర్థిక విషయాలపై కొంత మార్పులు తీసుకొస్తుంది. మీరు వ్యక్తిగత నిర్ణయాలు తీసుకునే శక్తిని పెంపొందిస్తుంది. గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహము, కేతువు ఇలా ఎన్నో గ్రహాల యొక్క మార్పులు ఈ రాశుల వారిలో ఎన్నో యోగాలను ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు, వృత్తి మరియు వ్యక్తిగత నిర్ణయాలు పున పునరాలోచన అవసరం చాలా అవసరం. ఈ కాలంలో మీరు స్వీయ శక్తిని పెంపొందించుకొని కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. మీరు సగటు మరియు సమయం అద్భుతంగా ఉంటుంది. కెరీర్ పరంగా ఎన్నో మార్పులు వస్తాయి. ఆర్థికంగా ఛాలెంజింగ్గా ఉండే సమయము. కెరీర్ పరంగా మీరు ఆశించిన ఫలితాలు పొందుతారు. కష్టపడి ఎంతో ముందుకు వెళ్తారు. ఏదనుకుంటే అది మీ సొంతం అవుతుంది. పై అధికారుల మన్నన పొందుతారు. అబద్ధాలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగుల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. ఇంటి రిపేర్లు లేదా వాహన రిపేర్లు కొరకు డబ్బు ఖర్చు చేస్తారు. ఇల్లు లేదా ఆస్తిని కొనుగోలు చేయడానికి తగిన సమయం. ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా మీకు సగటు సమయం ఉంటుంది. ఎందుకంటే మీరు తలనొప్పి మరియు కంటి సంబంధిత సమస్యలతో బాధపడతారు. రక్తం మరియు వేడికి సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. ఉదర సంబంధిత ఆరోగ్య సమస్యలు కొంతమంది బాధపడతారు. కుటుంబ పరంగా చూసినట్లయితే మంచి సమయమే. కుటుంబ సభ్యుల నుంచి మంచి సహకారం లభిస్తుంది. పిల్లల నుంచి మద్దతు లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు చాలా ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా చదువు పట్ల ఆసక్తి లేకపోయినా కష్టపడి పనిచేస్తారు. పరీక్షలు రాసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి గ్రహణం యొక్క ప్రభావము అంత చెడు ఫలితాలను అయితే ఇవ్వదు. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా గ్రహణం పూర్తయిన తర్వాత పరమశివుడికి అభిషేకం చేయించుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.